ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రజకుల వృత్తి చెరువులను పూర్తి స్థాయిలో పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని జిల్లా రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర రజక సంఘ ప్రధాన కార్యదర్శి చిలకలపల్లి కట్లయ్య డిమాండ్ చేశారు. రజకుల వృత్తి చెరువులు పూడికలతో నిండిపోయి వృత్తి నిర్వహణకు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో జిల్లా నాయకులు అధికారులకు వినతులను సమర్పించారు. ఈ మేరకు తాడేపల్లిగూడెం మండల అభివృద్ధి అధికారి మల్లాది విశ్వనాథ్ని జిల్లా నాయకులు కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా కట్లయ్య మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన జీవోలను, జిల్లా కలెక్టర్ ఆదేశాలను అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా రజకుల వృత్తి చెరువులను తవ్వించాలని కోరారు. అలాగే చెరువుల ఆక్రమణల విషయంలో జిల్లా సర్వేయర్ల చేత సమగ్రంగా కొలిపించి హద్దులు నిర్ణయించాలని తెలిపారు. రజకుల వాస్తవ స్థితిలోని చెరువు విస్తీర్ణాన్ని బట్టి లీజు నిర్ణయించాలని కోరారు. అలాగే జిల్లాలోని ప్రతి మండల అభివృద్ధి అధికారులను కలిసి చెరువులను బాగు చేయించాలని కోరనున్నట్లు చెప్పారు. ఈ మేరకు స్పందించిన ఎండీఓ మల్లాది విశ్వనాథ్ ప్రభుత్వ జీవోలను అనుసరించి పంచాయతీలకు ఆదేశాలను ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ మండల అభివృద్ధి కార్యాలయ సూపరింటెండెంట్ సుజాత, జిల్లా రజక సంఘ నేతలు పొమ్మంటి మురళి, వి శ్రీనివాస్, నల్లజర్ల అన్నవరం, లక్ష్మీప్రసన్న, శేషు, స్థానిక రజక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం తాడేపల్లిగూడెం మండలం అధికారి గౌరవనీయులు శ్రీ విశ్వనాథ్ గారికి, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మేడం గారు సుజాత గారిని రజకుల చెరువులు అందరికీ కేటాయించే విధముగా ప్రభుత్వం ఇచ్చిన నియమ నిబంధనల ప్రకారం ఇంప్లిమెంట్ చేయాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే అందరూ మండల అధికారులను కలుస్తుంతో పాటు ఈరోజు ఈ ఎండిఓ గారిని కలవడానికి the what problems the Rajakas face in the villages అనే వివరాలు వారికి చెప్పడానికి మేము రావడం జరిగింది. అయితే before 2 years 3 years back కూడా అక్కడ ఎన్ఆర్జీఎస్ పీడి రాము గారు వారు కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రజకుల చెరువులు ఏ చెరువులు అయితే ఇబ్బందికరంగా ఉండి పూడిపోయినాయో ఆ స్కీమ్లో తప్పనిసరిగా మాకు చేయించి పెట్టాలంటూ he has given directions to the NRGS officials, Jangareddygudem కానీ చాగల్లు కానీ అదేవిధంగా దేవరపల్లి కానీ ఇతరత్ర అధికారులు కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మన మేడం గారు కూడా ఎన్ఆర్జీఎస్ స్కీమ్లో రజకుల చెరువులు మేము తప్పనిసరిగా మేము వెళ్ళి అడిగి మేము చేస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం. నేను ఆల్రెడీ మన విశ్వనాథ ఎండిఓ గారు కూడా వారు కూడా ఎక్కువగా అలవాటు ఏలూరు సైడ్ చేశారు, పెద్దవాడు అక్కడ మంచి గుడ్ వర్కర్ బాగా చేశారు. ఈ రోజు మేము రాగానే చెరువుని రద్దు చేయడానికి వీల్లేదని కూడా వారు చెప్పడం జరిగింది. అది వారు చెప్పడం పంచాయతీరాజ్ కమిషనర్ సుధాకర్ గారు 2018లో once the tank is allotted to the Rajakas as per the orders issued by the government by GOMS number 343 ప్రకారం ఇచ్చిన చెరువుని ఎవరు కూడా ముట్టుకోకూడదు, అది ఏ పర్పస్కి ఇవ్వకూడదు, that is the mandate given by the government అని కూడా వారు ఇవ్వడం జరిగింది.
తాడేపల్లి నియోజకవర్గం మన తాడేపల్లి మండలానికి వచ్చారు మన రాష్ట్ర సంఘ అధ్యక్షుడు రజక సంఘం కట్లయ్య గారు. ఈరోజు వారి యొక్క ప్రధాన సమస్యలు కూడా చెప్పడం జరిగింది, నాతో చర్చించడం జరిగింది.
మన సర్క్యులర్ కూడా ఒక డిపిఓ మేడం గారు ఇచ్చి ఇవ్వడం, ఆ సర్క్యులర్ కూడా మనకు అందజేయడం జరిగింది. అది మన పంచాయతీ కార్యదర్శికి అందజేసి వారికి ఎండార్స్మెంట్ తీసుకుని చక్కను వాళ్ళందరితో కూడా ఈ రజకుల చెరువు కాపాడడానికి కృషి చేయవలసిన వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళు కూడా రజకుల చెరువు ఎవరికి కూడా వాళ్ళ తప్ప ఇంకెవరికి కూడా బయట వారితో ఇంకెవరికి కూడా లీజుకి ఇవ్వకుండా చేయడానికి మన వంతు కృషి చేద్దామని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. రజకుల చెరువు కాపాడుకోవడం మెయిన్, ఎవరికి కూడా దాంట్లో ఫీడింగ్ ఎప్పుడు కూడా మేత వేయకుండా చక్కను ఆ సంఘం ఎప్పటికప్పుడు రెన్యూ చేసుకునేట్టుగా, రిజిస్టర్డ్ చెరువులు మాత్రం ఉండేట్టుగాను, అన్రిజిస్టర్డ్ మాత్రం కంపల్సరీ లేకుండా ఉండటానికి ప్రతి సెక్రటరీ కూడా సూచనలు ఇచ్చి కాపాడడానికి మన వంతు కృషి చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పేసి కోరుతున్నాం.